హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? ఈ వీడియోలో అయితే బ్రిత్రకైతే మేము చెవులు కుట్టించాం కదా, అదే వేదకర్ణ అని చెప్తారు కదా, అదైతే జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి నేనైతే దసరా ముందు రోజు అయితే కుట్టించాము. ఎందుకంటే దసరా కంటే ముందు రోజు ట్వెల్త్కి దసరా అంటే లెవెన్త్ రోజు మేమైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం కదా ఇంట్లో. ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే చెవులు కుట్టించామన్నమాట బ్రితిరకైతే. ఇదైతే ఒక మెమొరీ అని చెప్పుకుంటాను ఆ వీడియోస్లో అయితే. అప్పటి వీడియో ఇప్పుడు ఎందుకు షేర్ చేస్తున్నా అంటే ఈ వీడియో నా దగ్గర లేకుండే నా ఫోన్లో. ఇది ఈ వీడియో వచ్చేసి బిట్టు ఫోన్లో అయితే ఉండే అన్నమాట.
నేను వచ్చేసి బ్రిత్రకు సంబంధించిన ప్రతి మెమొరీస్ అయితే నేను మంచిగా కలెక్ట్ చేసుకుంటాను. తనకు ఏది కూడా మిస్ అవ్వకుండా అన్నీ జరగాలని అనిపిస్తుంది నాకైతే. ఇంకా మా దాంట్లో ఎక్కువ ఫార్మాలిటీస్ ఉండవు కాబట్టి ఉన్న దాంట్లోనే నేను నాకు నచ్చినట్టుగా అయితే చేసుకుంటాను. ఏది మిస్ అవ్వద్దు. మన రోజుల్లో మనం చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి తనకైతే ఏది కూడా మిస్ అవ్వద్దు అన్నట్టు అన్నీ చేస్తాను అన్నమాట. కానీ సింపుల్గా అవన్నీ నా మెమరీస్ కోసం నేనైతే పెట్టుకుంటాను.
అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ అయితే పెన్తోనైతే మార్క్ చేసుకుంటున్నారు ఈయన. పెన్తో మార్క్ చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా కుట్టేద్దామని చేత్తోనే కుట్టిస్తున్నా నేనైతే. గన్ షాట్ అయితే ఏం కాదు, గన్ షాట్ అయితే మంచిది కాదంట కదా, అందుకే నేను డైరెక్ట్ చేత్తోనే కుట్టిస్తున్నాను. అంటే రింగ్ ఉంటుంది కదా, రింగుతోనే కుట్టిస్తున్నాడు అన్నమాట. ఈ చెవులు వచ్చేసి లెవెన్త్ మంత్లో అయితే కుట్టిద్దామని ఫిక్స్ అయిపోయాము. బర్త్డేకి టూ డేస్ ఉంది అనగా అయితే కుట్టిద్దాం అనుకున్నాము. బట్ దానికి బిట్టు అస్సలు ఒప్పుకోలేదు. తను ఏమైనా గుంజుకోవడం, బ్లడ్ రావడం ఏదన్నా అయితే నేను తట్టుకోలేను అనేసి అనేసాడన్నమాట. ఇంకా అప్పుడైతే ఇంకా కుట్టించలేదు. ఇప్పుడు వచ్చేసి సెకండ్ బర్త్డే అయితే అయిపోయి త్రీ ఇయర్స్ అయితే రన్నింగ్ అన్నమాట. త్రీ ఇయర్స్లో అయితే కుట్టించాలి, లేకపోతే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు వెయిట్ చేయాలి కాబట్టి ఇప్పుడైతే కుట్టించేసాము. అందులోనూ ఫెస్టివల్ కాబట్టి అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు కూడా వచ్చి ఉండే అన్నమాట. అండ్ కుట్టిన తర్వాత అయితే Brithira వన్ అవర్ వరకు ఏడ్చింది. తర్వాత అయితే ఏం ఏడవలేదు, ఎందుకంటే తన కమ్మలంటే చాలా ఇష్టము. కుట్టించక ముందే రోజు అడిగేదన్నమాట, మమ్మీ కమ్మలు కావాలి నాకు, కమ్మలు కావాలి నీలాగా అని అడిగేది. ఇంకా కుట్టించిన తర్వాత అయితే కొంచెం హ్యాపీగానే ఫీల్ అయ్యింది. కొన్ని నొప్పికి అయితే ఏడ్చిందన్నమాట. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.